నా జీవితంలో జరిగిన చాలా మలుపుల్లో ఇది కూడా ఒకటి మా వారి పేరు సురేంద్ర మా నాన్నతో పాటు నార్త్ లో కాంట్రాక్ట్లు చేసేవారు నా పెళ్లికి ముందు నుంచి కూడా మా నాన్నకి బాగా ఇష్టమైన వ్యక్తి అమ్మ నాన్న కాలం చేశాక ఇక్కడే సెటిల్ అయ్యాం కాంట్రాక్ట్లలో ఇబ్బందులు వల్ల నష్టాలు వాటితో కష్టాలు కూడా వచ్చాయి వర్మ అనే తన ఫ్రెండ్ ఏదో కొత్త బిజినెస్ ప్లాన్ ఉందంటే కలిస వెళ్ళిన మనిషి తిరిగి రాలేదు నేను ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా రావట్లేదు అవును నీ చేతికి ఎలా వచ్చాయి కొన్ని రోజుల క్రితమే డిప్యూటీ కలెక్టర్ గా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యొచ్చాను వచ్చాను అవునా ఇంట్లో ఇంకెవరు మా ఆయన్ని వెతుకుతూ రోడ్ యాక్సిడెంట్ లో మా మామగారు కూడా పోయారు ఇవన్నీ చాలా ఉన్నట్టు సురేంద్ర ఉన్నంత కాలం పలకరింపుకి వచ్చే అతని పార్ట్నర్స్ కూడా ఇప్పుడు డబ్బు కోసం బెదిరింపులకి వస్తున్నారు పోలీసుల చుట్టూ లాయర్ల చుట్టూ నీ ఆఫీస్ విసిగిపోయి రోజుకో లెటర్ పంపుతుంటాను దానివల్ల ఉపయోగం లేదు కానీ కనీసం నా బాధ నిరసన తెలిపితే మనసు తేలిక పడుతుంది కదా ఇవే నన్ను ఇక్కడ తీసుకొచ్చాయి ఇకపై ఇది నా బాధ్యత వల్ల ప్రేమలో ఓడిపోయినా ఆ బాధని లోపలే దిగమింగుకొని చిరునవ్వుతో వెళ్లిన రామా నాకు దూరం అయి దాదాపు ఏడు సంవత్సరాలు అయింది దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న నన్ను వెతుక్కునొచ్చి భరోసా ఇచ్చి వెళ్తున్న రామాని చూస్తుంటే చాలా జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి రామారావు ఆ పేరు వినగానే గుడిలో గంట శబ్దం విన్నంత భరోసా వస్తుంది రామారావు ఎస్పీఎల్ గా ఉన్న మా స్కూల్లో ఆడపిల్లలందరం శివంగుల్లా బ్రతికేవాళ్ళం అదేంటో మొదటిసారి రామాని చూసిన రోజు నుంచి మాకేదో తెలియని బంధం ఉన్నట్లు అనిపించింది ఎందుకు మొదలు పెట్టినారు లోపలి పో కాలక్రమేణ మా అనే మాట పోయి మన అనే భావనతోనే బ్రతికేశాను హిందీ లాంగ్వేజ్ అంటే ఏంటి జాతీయ భాష నేషనల్ లాంగ్వేజ్ మీకు తెలుగు రాకపోయినా పర్వాలేదురా హిందీ రాకపోతే మీరెవ్వరు దేనికి పనికిరారు సార్ మాతృభాషతో పాటు పరభాష నేర్చుకోవడం తప్పు కాదు సార్ కానీ మాతృభాషని హేళన చేయకూడదు సార్ హిందీ మన జాతీయ భాష కాదు సార్ అధికారిక భాష ప్రతి విషయంలోనూ రామారావు శైలి చూసే విధానం ప్రత్యేకంగా ఉంటాయి రోజులు గడిచే కొద్దీ మా వయసుతో పాటు మా మధ్య ప్రేమ కూడా పెరిగింది ఇప్పటికీ రెండు బస్సులు వెళ్ళిపోయాయి నువ్వు నన్ను వదలకపోతే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోతాది అవునా నీకు గవర్నమెంట్ జాబ్ అంటే నా అంత ఇష్టమని నువ్వు డిగ్రీ దాని తర్వాత జాబ్ ట్రైనింగ్ ల కోసం నాలుగేళ్లుగా టౌన్ లోనే ఉంటున్నా ఓపిక్ గా సర్దుకున్నాను ఇక నా వల్ల కాదు ఆ జాబ్ ఏదో వెంటనే కొట్టేసి నా మెట్లు తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోరామా ఒక నెలలో టెస్ట్ ఇంటర్వ్యూ అన్నీ అయిపోతాయి ఆ తర్వాత ఓకే మళ్ళీ తారీఖు ఎప్పుడు వస్తావు వచ్చే నెల సరేనా రామాతో పెళ్లి తర్వాత జీవితం గురించి చాలా కళ్ళు కన్నాను ఏ చిన్న సమస్య వచ్చినా మాలో మేమే ఒకరికొకరం సాయం వాళ్ళం అనుకున్నట్లే రామకి ఉద్యోగం వచ్చింది మా పెళ్లికి ఏ అడ్డంకి లేదు కదా అంతా అనుకున్నట్లే జరుగుతోంది అని సంతోషంగా ఉన్న సమయంలో ఇటు ఇటువైపు ఇంటికి

పేరు నందిని ఏంటనేది జౌరి అమ్మాయి మాలిని గురించి మీకు తెలుసు కదా తెలిసే వీళ్ళని రమ్మని చెప్పినాను మాలినికి పెళ్ళయిపోయినాది మాలిని పెళ్లి మాలిని పెళ్ళైపోతే ఏంటి నేనా కారణాలు తెలియదు మాలినికి పెండ్లి జరిగిపోయినదని తెలిసి నువ్వు ఎట్ట రియాక్ట్ అవుతావు అని మేము బేజారైపోయినాం తండ్రిగా నీకు మంచి తోటిని వెదిక్కి పెట్టడం నా బాధ్యత లేదైనా నాకు కొంచెం టైం కావాలి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి నువ్వు నీ ప్రాణం పోయినా నీ స్వార్థం కోసం అయితే వేరే పెళ్లి గుప్పుకో ఏదో ఒక కారణం చేతే ఈ పెళ్లి చేసుకుని ఉంటావు నువ్వు తప్పు తప్పేమీ చేయలేదు మళ్ళీ మన ప్రేమ మన ఇద్దరికి మాత్రమే సంబంధించింది పెళ్లి మన వాళ్ళందరికీ సంబంధించింది ప్రేమ విషయంలో మనలో ఎవరో ఒకటి నిర్ణయం తీసుకోవచ్చు కానీ పెళ్లి విషయంలో మన వాళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకు ఏమిటి అని అడగటాన్ని నిన్ను చూసి చాలా రోజులైంది కదా చూద్దామని రమ్మన్నాను వాళ్ళని ఒక్కసారి తలెత్తు చూడు నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నీకు ఏ సమాధానం చెప్పుకోవాలని ఎంత మదన పడ్డానో తెలుసు ఒక పసిపాపని కిందకి దించినంత తెలిగ్గా నా గుండెల మీద దించేశాం ఆ నాన్న ఆయన పార్ట్నర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు ఆయన మొహంలో ఎప్పుడు చూడని ఒక ఆనందం చూశాను ఆ పెళ్లి ఆపాలంటే నేను చేయాల్సిన ఒకే ఒక పని నీ పేరు చెప్పడం ఆయన మాట పోవటానికి బాధకి కారణం నువ్వు కాకూడదని నీ పేరు చెప్పలేకపోయాను అంతే మన ఇంటి కోడలుగా రావాల్సిన అమ్మాయి పాపం తలరాత దుడ్డు ఏమన్నా కావాలేమో సాయం చేయకపోయినావా ఆ మాట ఇచ్చినా చెప్పేస్తుందైనా మరి ఆస్తి బదిలీకి అప్లికేషన్ పెట్టిందన్నావు కదా అదేదో ఇచ్చేరాదు ఆస్తి మీద హక్కు వస్తే సమస్య కొంతన్న తీరుతుంది కదా చూడటానికి అది ఒక చిన్న అప్లికేషన్ కానీ చట్టానికి అదొక పెద్ద సమస్య మిస్ అయిన మనుషుల ఆస్తులు ఏడు సంవత్సరాల వరకు ఏమి చేయలేం ఏడేళ్ళ తర్వాతనే ఎవిడెన్స్ యాక్ట్ వన్ నాట్ సెవెన్ అండ్ వన్ నాట్ ఏ సెక్షన్స్ ఉపయోగించి ప్రిజెప్షన్ ఆఫ్ డెత్ కింద ఆస్తిని బదిలీ చేయగలం సరే నువ్వు చేయగలిగింది చేయరా ఆరు నెలల నుంచి ఎప్పుడు చెప్పేసి సుత్యావారాయ్ ఈరోజు కూడా చెప్తున్నావు ఇంకో పదిహేను ఇరవై ఊర్లు క్లూ దొరకొచ్చు సార్ నువ్వు ఉత్త కోతలు చెప్పి ఊర్లు తిరుగుతున్నావు కానీ ఇంతవరకు నాకు గురించి మాత్రం ఒక్కటి కూడా చెప్పలా నీ వల్ల కాకపోతే చెప్పు మఫ్టీలో నేనే తిరుగుతా లీవ్ పెట్టి లేదు సార్ త్వరలోనే పని పూర్తి చేసి మొత్తం సమాచారం ఇస్తా నన్ను నమ్మండి సార్ సార్ లేదు అలా చూద్దాం నువ్వు సరే సార్ ఏంటో మెజిస్ట్రేట్ గారు ఇటు వచ్చారు మాతో పనిందో అరే ఇది మిస్సింగ్ కేసు మాయ్ నువ్వేనా మాలి అదే టన్నుల్ టన్నులు ఉత్తరాలు రాస్తుంటావు ఇంకా ఈ కేసులో ఆచూకీ ఏం దొరకలేదు దొరకగానే చెప్తాను ఇక బాగుంది కంప్లైంట్ ఇచ్చి దాదాపు సంవత్సరం అయింది ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసినట్లేదు ఆ మనిషి ఏడ మిస్ అయ్యాడో ఆడికి పోయి కంప్లైంట్ చేయడు ఫైల్ చేస్తారు ఎఫ్ఐఆర్ జూరిస్ డిక్షన్ తో సంబంధం లేకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం మీ బాధ్యత సరే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు ఇచ్చిన కంప్లైంట్ మీద ఏం ప్రోగ్రెస్ సాధించారు హలో ఏంది నేను నా చెప్పను ఓ అల్చేదానికి పెద్ద సరే మేమేం ప్రోగ్రెస్ చేయలేదే అనుకుందాం అనుకుందాం మాట వరుసకి ఆ తప్పైనాడు పెళ్ళం సొంత వాళ్ళు కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళు ఏం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి పెద్దోరు పోలీసులు పట్టమే పలుపులు బార్లు తెలుసు ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో తప్పుగా ఆమెకి తోడుగా నేను ఇక్కడికి రిక్వెస్ట్ చేయడానికి రాలేదు ఒక సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్ గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను సార్ సురేంద్ర అంట అంటూ తప్పులు చేసి పారిపోయాడని వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు ఓకే సార్ కావాలని కనుమరగినట్టు రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి జవాబు చెప్పాలంటే దేవుడు రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చి సరిపోవు పోండి మేము భోజనాలు పెట్టాం ఇక్కడ నా జీవితం ఎవడెవడో రావండి అడ్డమైన అడగటం ఏందో ఇది శ్రీకాకుళంలో వీడేసిన ఎక్స్ట్రాలకి సబ్ కలెక్టర్ రేంజ్ నుంచి డిమోట్ చేసి టెంపరీ పోస్ట్లో వేశాడు ఏదో పెద్ద హోమ్ మినిస్టర్లా వివరాలు అడుగుతున్నాడు బాబు అదేదో మనం ఓరకనే కూర్చొని ఆలోచన చెప్పుకుంటున్నట్టు కటింగ్ ఇస్తున్నాడు ఏంది వచ్చేవింది ఏదో రాంగ్ కేస్ పెట్టి కేసు క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావేమో చీటింగ్ కేసు కాదు ఇది మిస్సింగ్ కేస్ అని నేనే ట్రేస్ చేసి అఫీషియల్ గా నీ చేత ఇన్వెస్టిగేట్ చేయిస్తావు నువ్వు ఈ స్టేషన్ లో చార్జ్ తీసుకున్న తర్వాత రెండు లాకప్ డెత్లు జరిగాయి నిన్ను ఎంక్వైరీ పేరుతో మూడు పోట్ల ఆఫీస్ చుట్టూ తిప్పి మూడేళ్ళ ఇంట్లో కూర్చోబెడతాను అటక్కు వెళ్ళడం లేదు లేదో చూడండిరా అమ్మా నా వల్ల కావట్లేదురా వీడవడరా సామె కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్స్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు అతను పట్టుకున్న గిఫ్ట్ బాక్స్ మీద వరమ అని పేరు రాసింది చూడు ఇప్పుడు అతను అడ్రస్ పట్టుకోవాలి సురేంద్ర బిజినెస్లో హెల్ప్ కోసం వెళ్ళాడంటే వరమ కూడా బిజినెస్ మ్యాన్ అయి ఉండాలి ఓకే మీ ఇంట్లో పాత క్యాలెండర్లు డైరీలు ఉంటాయి తీసుకుంద్రా పాప వర్మగారు ఉన్నారమ్మా మా నాన్న లేడు మీరు మా నాన్న ఫ్రెండా ఎవరే నువ్వు ఇక్కడేం పని అంటే సురేంద్ర అని మీకు కావాల్సిన వ్యక్తి ఇంట్లో మా వాడిని కలవడానికి వెళుతున్నట్టు చెప్పు వచ్చాడు అప్పటి నుంచి తను కనబడకుండా పోయాడు అంతేనా అది కూడా ఏడాది క్రితం నువ్వు హాస్టలీస్ నుంచి శ్రమపడి ఇంత దూరం వచ్చావు మా వాడు దుబాయ్ వెళ్ళి చాలా కాలమైంది అయినా మా వాడికి సురేంద్ర అనే పేరుతో ఎవరు ఫ్రెండ్స్ లేరే